నమస్తే అందరికీ. చాలామంది హిందీలో వీడియో చేస్తే ఇంగ్లీష్ అంటున్నారు, ఇంగ్లీష్ చేస్తే తెలుగు అంటున్నారు. సో తెలుగు వాళ్ళ కోసం వీడియో చేద్దామని వీడియో చేస్తున్నా. బ్రీడ్ సెలెక్షన్ గురించి కానీ ఇంకో దాని గురించి కానీ నేను చాలా వీడియోలు చేసిన అండి. Anvesh Reddy అని సర్చ్ చేస్తే మీకు చాలా వీడియోలు వస్తాయి, ఓకేనా? ఆవు ఎట్లా ఉండాలా, సెలెక్షన్ కానీ బ్రీడ్ క్వాలిటీ కానీ అని చాలా వీడియోలు ఉన్నాయి. బట్ ఓవరాల్గా నేను కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నా. బేసిక్గా పశువులు పెంచుకునే వాళ్ళకి చాలామంది ఏంటంటే ఏదో తక్కువ రేట్ల ఆవులు తెచ్చుకొని, సరే దేశీయ ఆవు మనం గిరావుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీటి కన్ఫైన్ అవుదాం. ఓవరాల్గా ఎగ్జాంపుల్ చెప్తున్నా. చాలామంది తెచ్చుకునేది ఏంటంటే నార్మల్ రైతులు ఏదో తెచ్చుకున్నామా, పాలు ఎంత ఇస్తుంది, పాలు ఎంతకు పోతాయి, ఎన్ని పాలు అమ్ముతున్నాం, ఇంతే చూసుకుంటారు. సో నార్మల్ రైతు లెవెల్లో that's fine. But ఎవరైతే ఏదైనా యానిమల్ అమ్మితే రేట్ ఎక్కువ వచ్చినప్పుడే వాళ్ళకి డబ్బులు ఉంటాయి. ఎట్లా అంటే నువ్వు ఏడాదంతా కష్టపడి పాలు అమ్మి నీకు దాన్ని దానా పెట్టి ఇదంతా చేస్తే నీకు మిగిలేది ఇంత. బట్ అదే నువ్వు ఒక మంచి బఫెలోస్ కావచ్చు, ఆవులే కావచ్చు, ఏ బ్రీడ్ అయినా సరే, ఒంగోలు కూడా 2 లక్షలు 3 లక్షలు అనే ఆవులు బోలెడు ఉన్నాయి. ఒంగోలు బ్రీడే, గిరి కూడా వదిలేయండి, ఇంత మిల్క్ ఇచ్చే బ్రీడ్ కాకపోయినా 2-3 లక్షల ఆవులు గిన్ని చూసిన నేను, అంతకు తక్కువ ఇవ్వమంటారు. ఆవులు కూడా అట్లుంటాయి. సో మెయిన్గా ఏంటంటే యానిమల్ హస్బెండరీలో చేయాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా బ్రీడింగ్లో వర్క్ చేయాలి. ఈ బ్రీడ్లో ఎక్సలెంట్ క్వాలిటీ ఇలైట్ యానిమల్స్ అంటే ఎట్లుంటాయి అన్నది స్టడీ చేసి అట్లాంటి బుల్స్ తీసుకొచ్చి కానీ అట్లాంటి సెమెన్ తీసుకొచ్చుకొని కానీ మీ దగ్గర ఉన్న పశువుల్లో బెటర్గా డెవలప్ చేసుకున్నారనుకోండి సరిపోతుంది. మీరు స్పెసిఫిక్గా ఏదో చేసి లక్షలు ఖర్చు పెట్టి ఆవులు తేవాలన్న రూల్ కూడా లేదు. ఆ లెగసీ ఉన్న వాళ్ళకి, ఆ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు తెచ్చుకోమనే చెప్తా. ఎందుకంటే మదర్ సైడ్ ఫాదర్ సైడ్ రెండు ఎక్సలెంట్ ఉంటేనే కాఫ్ ఎక్సలెంట్ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కానీ చాలామంది ఏంటంటే అంత స్తోమత ఉండదు రైతులకి. కొంతమందికి వీడియోలు చేస్తుంటే కొన్ని కొన్ని వీడియోల కింద చూస్తుంటే, అంటే బఫెలోస్ వీడియోస్ చూసినా ఆవుల వీడియోలు చూసినా కూడా కింద అరే 1.5 లక్షలు ఉంటాయా, 2 లక్షలు ఉంటాయా, 3 లక్షలు ఉంటాయా అనుకుంటున్నారు. ఒకసారి బఫెలోది సన్సని వాళ్ళ డైరీ ఫార్మ్ కానీ, ఇంకోటి ప్రవీణ్ ముర్రా ఫామ్ అని కానీ ఇంకోటి కానీ ఒకసారి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి బఫెలోస్ వీడియోలు చేస్తారు కదా, ఎన్నెన్ని లక్షలకు అమ్ముడు పోతున్నాయో చూడండి. 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలకు అమ్ముడు పోయిన గేదెలు కూడా ఉన్నాయి బఫెలోస్. ఒకటి దూడలు కూడా 10-10 లక్షలకు. అట్లా మా ఆవుల్లో గిర్రావుల్లో కూడా 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలకు పోయేటి బోలెడు ఉంటాయి. అది ఎందుకు పోతుంది అంటే అక్కడే ఉంటుంది మ్యాటర్. మీరు ఎప్పుడైనా మిల్క్ని చూసి కాదు రేట్ వచ్చేది, బ్రీడ్ క్వాలిటీతో పాటు మిల్క్ ఇవన్నీ కలగలుసున్నప్పుడు దానికి అంత ఎక్కువ రేట్ వస్తుంది. సో మీరు ఏ బ్రీడ్ పెంచుతున్నారు అనేది పక్కన పెడితే మీరు పెంచిన బ్రీడ్ పర్ఫెక్ట్ ఉన్నప్పుడే మీరు చేసే పనికి ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఒకరు 10 లక్షలకు ఒకటి అమ్మిండు అనుకుందాం ఒక బఫెలోనో ఆవును. ఇప్పుడు 10 లక్షలు పాలు పిండుకొని పాలు అమ్ముకొని 10 లక్షలు ప్రాఫిట్ ఇవ్వాలంటే ఎన్ని పశువుల పాలు అమ్మాలి, ఎన్నేళ్ళు అమ్మితే 10 లక్షలు మిగులుతాయి? జస్ట్ చూసుకోండి ఒకసారి. దాన ఖర్చు ఎంత అవుతుంది, లేబర్ ఖర్చు ఎంత అవుతుంది, గడ్డి ఖర్చు ఎంత అవుతుంది, మిగతా మెయింటెనెన్స్ ఎలా ఉంటే ఆ మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, ఆ దూడ తాగే పాలు ఎన్ని అవుతున్నాయి, ఇవన్నీ పోనీ నీకు ఎంత మిగులుతుంది క్యాలిక్యులేట్ చేసుకుంటే ఏం మిగలదు. టు బీ ఫ్రాంక్, ఎవడైనా సరే 4 బర్రెలు పెట్టుకొని 400 లీటర్లు అమ్ముకునేటోనికి డబ్బులు వస్తాయి తప్పితే ప్రాపర్గా యానిమల్స్ పెట్టుకొని ప్రాపర్గా ఏం కల్తీ లేకుండా వాళ్ళ పాలు వాళ్ళే తీసుకుపోయి అమ్మేటోడికి రూపాయి కూడా మిగలదు. పైపెచ్చు ఉల్టా ఖర్చు అవుతుంది. జెన్యున్గా ఉండేటోళ్ళకి ఉల్టా ఖర్చు అవుతుంది తప్పితే రూపాయి మిగలదు. ఎవరికి మిగులుతుంది, ఎప్పుడు మిగులుతుంది అంటే ఏ పశువులు పెంచుకునేటోళ్ళైనా మీ దగ్గర పుట్టి పెరిగిన దూడలు మీరు రేపటి రోజున అమ్మినప్పుడు అయితే గనక మీకు డబ్బులు వస్తాయి, అది కూడా బల్క్లో వస్తాయి, అదే ఇన్కమ్ ఉంటుంది తప్పితే చాలామంది ఏదో పాలు అమ్ముకొని ఇన్కమ్ వస్తుంది అనుకుంటారు కానీ అది అసలే కరెక్ట్ కాదు, రైట్? ఇంకా మీరు సపోజ్ నేను చెప్పాను, కొంతమందికి అసలు అర్థం కాదు, 2 లక్షలు ఉంటే 3 లక్షలు ఉంటే అంటే ఇంత ఉంటాయా అనుకుంటారు. బఫెలోస్ 20-50 లక్షల దాకా అమ్ముడు పోయినాయి బోలెడు ఉన్నాయి, 40 లక్షలు 30 లక్షలు. అట్లా గిర్ కౌస్లో కూడా 5 lakhs 10 lakhs, కొంతమంది దగ్గర స్టార్టింగ్ రేటే 5 lakhs ఉంటుంది వాళ్ళ దగ్గర ఒక ఆవు కొనాలంటే, ఎప్పటి నుండో బ్రీడింగ్ చేసే వాళ్ళ దగ్గర. సో ఎందుకు ఉన్నదంటే వాళ్ళు నేళ్ళకెళ్ళి బ్రీడింగ్ చేసుకుంటూ వస్తున్నారు, అంత రిఫైన్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు, వాళ్ళ దగ్గర క్వాలిటీ కానీ ఇంకోటి కానీ వేరే లెవెల్ ఉంటుంది. అది లైన్లో ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. బట్ నేను చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ మేము ఇంత ఖర్చు పెట్టి ఆవులు కొనలేము, ఏం చేయాలని. చేయలేని వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, మీ దగ్గర 2 ఆవులు ఉన్నా 4 ఆవులు ఉన్నా 10 ఆవులు ఉన్నా ఎన్ని ఆవులు ఉన్నా మీకు ఒక 7-8 ఆవుల కన్నా ఎక్కువ ఉందంటే మీరు ఖచ్చితంగా ఒక బుల్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే మీరు సెమెన్ వేసుకుంటా కూర్చుంటే అది టైం వేస్ట్ అయిందనుకో మీకే బొక్క. అట్లా కాదు, మీకు కొన్ని ఆవులు ఉన్నాయి అనుకోండి, మీరు సెమెన్ కూడా వాడుకోవచ్చు. సెమెన్ వాడుకోవడం వల్ల మీకు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే బుల్ ఏంటంటే ఒకటే బుల్ మీరు ఒక 3-4 ఏళ్ళు 10 ఏళ్ళు అంటే డిఫరెంట్ డిఫరెంట్ కౌస్కి వాటి డాటర్స్ కాకుండా మిగతా అన్నిటికీ క్రాసింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఒకటే సింగిల్ యూనిఫామ్ ఉంటుంది. సెమెన్ వాడడం ఏంటంటే మీకు 10 ఆవులు ఉంటే 10కి డిఫరెంట్ డిఫరెంట్ బుల్స్ తోటి కన్సీవ్ చేయించుకోవచ్చు, మీరే రిజల్ట్ చూడవచ్చు. చూసిన తర్వాత మీకు నచ్చిన దాన్ని మళ్ళీ అవే ఎక్కువ తీసుకోవచ్చు. ఇట్లా చేసుకునే ఆప్షన్ ఒకటి సెమెన్లో ఉంటుంది. బట్ ఏంటంటే మీరు ఒక 10 కౌస్ ఉన్నాయంటే మీరు ఒక బుల్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొన్ని ఆవులు సరిగ్గా కట్టవు సెమెన్కి. అట్లాంటి వాటికి మీరు బుల్తో కనుక కన్సీవ్ చేసుకోగలిగితే మీకు ఎక్కువ రోజులు టైం వేస్ట్ కాకుండా లాస్ కాకుండా ఉంటుంది. అదొకటి. రెండోది male calf. Male calf rates అనేది క్వాలిటీ మీద, దాని మీద, పెడిగ్రీ మీద ఆధారపడి ఉంటాయి. సెమెన్ కూడా మీరు యూజ్ చేసే బుల్లుని అంటే మీరు ఏ బుల్ అయితే సెమెన్ కావాలనుకున్నారో దాన్ని బట్టి ఇంకా అది మార్కెట్లో ఉన్నదా లేదా, బతుకుందా చచ్చిపోయిందా, దీన్ని బట్టి ఉంటుంది. 500 రూపాయల నుండి 5,000 50,000. ఇప్పుడు కొంతమంది లక్షలంటే ఇది అంటున్నారు, కానీ ఒక సెమెన్ స్ట్రా అది వేస్తావు కడుతుందో కట్టదో తెలియదు. అట్లాంటి 1.5 లక్ష 2 లక్షలకు ఒక్క సెమెన్ స్ట్రా అమ్మే వాళ్ళు ఉన్నారు తెలుసా. అమ్మేవాళ్ళు కాదు, కొనేట వాళ్ళు కూడా బోలెడు మంది ఉన్నారు.
సో ఇట్లా ఉంటుంది. నేను ఎండ్ ఆఫ్ డే చెప్పొచ్చేది ఏంటంటే బ్రీడింగ్ గురించి చాలా వీడియో నేను టైం తీసుకొని నేను టైం దొరికినా కొద్ది నేను చేస్తూ ఉంటా. బట్ ఎండ్ ఆఫ్ డే రైతులకు చెప్పొచ్చేది ఏంటంటే క్వాలిటీ యానిమల్స్ పుట్టిస్తే మాత్రమే డబ్బులు వస్తాయి. అండ్ మీరు పుట్టించిన అమ్మిన రోజున మాత్రమే డబ్బులు వస్తాయి. మీరు పాలు అమ్ముకొని ఏదో డబ్బులు సంపాదించుకుందాం అనుకుంటే పెట్టినప్పుడు కొద్ది రోజుల దాకా బాగానే ఉంటుంది, మళ్ళీ అది కట్టి మళ్ళీ ఈనినప్పుడు అది చూసేది, కొనుక్కొని వచ్చినా కొద్ది రోజుల దాకా పాలు ఇస్తూనే ఉంటుంది, ఇన్కమ్ కనబడుతుంది. ఆ తర్వాత సినిమా స్టార్ట్ అవుతుంది సెకండ్ ఇయర్ నుండి. అది అక్కడ తేడా వస్తుంది. చాలామంది పెట్టి ఏడాది రెండేళ్లలో తీసేసేది. అందుకే మినిమం ఈ ఫీల్డ్కి వస్తే మినిమం 5 ఏళ్ళు దీంట్లో ఉండాలనుకుంటేనే రండి, లేదంటే రావద్దు. ఎందుకంటే మీ దగ్గర పుట్టి పెరిగి మీది ఈల్డ్ స్టార్ట్ అయిన రోజున మీకు ప్రాఫిట్ అనేది స్టార్ట్ అవుతుంది అట్లా. అండ్ ఇంకోటి ఖచ్చితంగా బ్రీడ్ డెవలప్మెంట్ అంటే ఏదో కోట్లు కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు ఉన్నంతలో మీరు బెటర్గా ఏది పుట్టియగలరని చూసుకుంటా చేసుకుంటే సరిపోతుంది, అంతే, ఎక్కువ అవసరం లేదు. అండ్ ఇది కాకుండా ఏదైనా స్పెసిఫిక్ విషయం మీద మీకు డౌట్ ఉంటే చెప్పండి, ఆ టాపిక్ స్పెసిఫిక్గా వీడియో చేద్దాం. బట్ ఓవరాల్ ఇది ఎందుకు చేస్తున్నా అంటే కొన్ని చాలా హిందీ ఇంగ్లీష్ వీడియోలు చేసిన కదా, దాని గురించి అని కొంచెం క్లుప్తంగా చెప్దామని తెలుగులో వీడియో చేస్తున్నా. Okay, thank you.